పారదర్శకంగా మద్యం దుకాణాలకు లక్కీ డ్రా నిర్వహణ. జిల్లాలో నూట ఒక షాపుల కేటాయింపునకు నాలుగు వేల నాలుగు వందల ముప్పై రెండు దరఖాస్తులు. నూతన ఎక్సైజ్ పాలసీ నిబంధనలను అనుసరిస్తూ సంగారెడ్డి జిల్లాలోని మద్యం దుకాణాల కేటాయింపును పూర్తిగా పారదర్శకంగా నిర్వహించినట్లు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య తెలిపారు. జిల్లాలో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం వరకు కొనసాగనున్న మద్యం దుకాణాల లైసెన్సుల కేటాయింపు ప్రక్రియ సోమవారం సంగారెడ్డి పట్టణంలోని జేఎస్ఆర్ గార్డెన్లో లాటరీ పద్ధతిలో లక్కీ డ్రా నిర్వహించారు.
చూసారా సీరియల్ నెంబర్ వన్ అందరు కూడా
సిక్స్కి నైన్కి మీకు క్లియర్ డిఫరెన్స్ ఉంటుంది. బ్యాక్ సైడ్ సిక్స్ నైన్ అని కూడా రాశాము. ఈసారి కాయిన్ల వెనుక not arrow mark ఒకటే కాకుండా.
కాయిన్స్ అన్ని ప్రాపర్గా మిక్స్ చేయడం జరుగుతుంది. దరఖాస్తుదారులు గమనించాలి, ప్రాపర్గా మిక్స్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒక కాయిన్ పిక్ చేయడం జరుగుతుంది.
Token number Token number thirty seven.
దరఖాస్తుదారులందరూ మొత్తం నలభై తొమ్మిది అప్లికేషన్స్ వస్తున్నాయి. గెజిట్ సీరియల్ నెంబర్ టూ సంబంధించి
Shop number two కింద పెట్టేసేయండి.
టోకెన్స్ అన్ని కూడా అన్ని టోకెన్స్ ఉన్నాయో లేదో సరిచూసుకోవాల్సిన బాధ్యత ఉంది.
కొంచెం సర్క్యులేట్ అవ్వండి, ముందున్న వాళ్ళు వెనకకి వెళ్ళండి.
గెజిట్ సీరియల్ నెంబర్ టూ సంబంధించి మొదటి ఎంప్టీ బాక్స్ అందరూ గమనించాలి. Gazette serial number two ప్రాపర్గా కాయిన్స్ అన్ని మిక్స్ చేయడం జరుగుతుంది. దరఖాస్తుదారులందరూ గమనించాలి. కిందికి పైకి అప్ అండ్ డౌన్ కూడా కాయిన్ పిక్ చేయడం జరుగుతుంది.
Token number token number shop number two, token number eleven. Applicant ఎవరైతే ఉన్నారో చేతి పైకి రండి ప్లీజ్.
గారు లైవ్ లో టోకెన్స్ కనబడాలి. బాక్స్ లో డ్రాప్ చేయబడుతున్నాయి.
ట్రే ఎంటీ ట్రే చూపించబడుతుంది. చేయగలను మీరు గమనించాలి. గెజిట్ సీరియల్ నెంబర్ త్రీకి సంబంధించి
షాప్ నంబర్ త్రీకి సంబంధించిన token thirteen one three thirteen.
మిగిలిన వారు దయచేసి సహకరించి నలభై రెండు అప్లికేషన్స్ వచ్చి ఉన్నాయి ఇక్కడ.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు సంగారెడ్డి జిల్లాకి సంబంధించిన వంద లిక్కర్ షాప్స్ని ఈరోజు మనము లాటరీ తీయడం జరిగింది. దీంట్లో మనకి మొత్తం హండ్రెడ్ అండ్ వన్ షాప్స్కి మనము ఒరిజినల్గా అప్లికేషన్స్ కాల్ఫర్ చేయనప్పటికీ gazette number twenty four shop ఏదైతే ఉందో దాన్ని కమిషనర్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ గారు తక్కువ అప్లికేషన్స్ రావడంతో పోస్ట్పోన్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే దాని గురించి మనం పక్కన పెట్టి మిగతా హండ్రెడ్ షాప్స్ ఈరోజు మనం లాటరీ తీసాము. మొత్తం మనకి అప్లికేషన్స్ హండ్రెడ్ అండ్ వన్ షాప్స్కి వచ్చిన applications four thousand four hundred and thirty two applications. ఈ అప్లికేషన్స్ మనం ఈరోజు ఇక్కడ లాటరీ తీయడం జరిగింది. ఆల్మోస్ట్ టెన్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ చేసి ఇప్పుడు టూ ఫిఫ్టీన్ వరకు మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ప్రాసెస్ మొత్తం కూడా ట్రాన్స్పరెంట్గా అందరూ అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ప్రాసెస్లో ఇన్వాల్వ్ చేసుకుంటూ ఎక్కడ కూడా ఏ డిస్ప్యూట్ లేకుండా కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మనకి చాలా వరకు కొన్ని షాప్స్లో హండ్రెడ్ పైగా అప్లికేషన్స్ వచ్చాయి అండ్ కొన్ని షాప్స్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ అప్లికేషన్స్ మాత్రమే రావడం జరిగింది. కానీ ఓవరాల్ ప్రాసెస్ మొత్తం కూడా స్మూత్గా అండ్ ట్రాన్స్పరెంట్గా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన police department, excise department, press media మిత్రులు, అప్లికెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.